వరంగల్ జిల్లా కేసముద్రం మండలం మహమూద్‌పట్నం గ్రామంలో కేవలం ఆరుగురు ఎస్టీ జనాభా ఉంటే వారికి సర్పంచ్ పోస్టుతో పాటు 3 వార్డులను కేటాయించడాన్ని హైకోర్టు తప్పుబట్టింది. 2025 ఓటర్ల జాబితాను పరిగణలోకి తీసుకోకుండా 2011 జనాభా లెక్కల ప్రకారం రిజర్వేషన్లు కేటాయించడం సరికాదని ధర్మాసనం పేర్కొంది. దీనిపై సమర్పించిన వినతి పత్రాలపై నిర్ణయం తీసుకునేదాకా మహమూద్‌పట్నం పంచాయతీ ఎన్నికలను నిలిపివేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. మహమూద్‌పట్నం సర్పంచ్ పోస్టును ఎస్టీ మహిళకు కేటాయించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్ను హైకోర్టు గురువారం విచారించింది. గ్రామంలో 2025 ఓటర్ల జాబితా ప్రకారం 576 మంది ఓటర్లున్నారని, అందులో ఎస్టీలు ఆరుగురే ఉన్నట్టు పిటిషనర్ తరపు న్యాయవాది పేర్కొన్నారు. వీరికి సర్పంచ్ పోస్టుతో పాటు 3 వార్డులను రిజర్వు చేశారని ధర్మాసనం దృష్టికి తెచ్చారు. వాదనలు విన్న ధర్మాసనం వినతి పత్రాలపై చర్యలు తీసుకునేదాకా మహమూద్‌పట్నం పంచాయతీ ఎన్నికను నిలిపివేస్తూ ఉత్తర్వులు జారీ చేస్తూ విచారణను డిసెంబర్ 29కి వాయిదా వేశారు.